మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్యక్రమానికి విచ్చేస్తున్న ఎమ్మెల్సీ మేరిగ మురళీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ నాయకులు ఎర్రటిపల్లి మధుసూదన్ రెడ్డి గారు.
పిలుపు మేరకు అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని, కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందరూ చెప్పారు పెద్దలు, ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు. నాకన్నా కూడా ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ తెలుసు. మనకేం చెప్పారు? అధికారం రాగానే నాలుగు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు. దాదాపు గవర్నమెంట్ ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఒకటిన్నర సంవత్సరం పైన అయిందనుకుంటున్నా. ఎన్ని సిలిండర్లు వచ్చాయమ్మా ఇక్కడ? ఒక్క సిలిండర్ వచ్చింది. అంటే చెప్పింది ఎన్ని? సంవత్సరానికి మూడు. కనీసం మనకు ఒక నాలుగు వచ్చి ఉండాలి. ఇప్పుడు ఎన్ని వచ్చాయి? ఒకటే సిలిండర్ వచ్చింది. కాబట్టి ఇదే కాదు, ఇంకా చెప్పుకుంటా పోతే ప్రతి పథకం కూడా అసంపూర్ణంగానే, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉంటుంది.
సంపత్ రెడ్డి కుమార్ రెడ్డి సంపత్ కుమార్ రెడ్డి గారు, మరొక గౌరవనీయులు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు, అదే రకంగా మరి ఇంకో పెద్దలు రమణయ్య గారు, పెంచిలన్న యువకిషోరం మరి సాయి ప్రసాద్ రెడ్డి, హరీష్ రెడ్డి, మా మహిళా నాయకురాలు రేష్మ, పెద్దలు గౌరవనీయులు చిట్టమూరు పెద్దలు రాజారెడ్డి గారు, అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొంతమంది అన్ని విషయాలు చెప్పారు. ఎందుకు ఈరోజు ఇక్కడ మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాల్సిన విషయంలోకి మనం వెళ్తే, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఒక ప్రభుత్వం అంటే ప్రజల్ని గాలికి వదిలేయడం కాదు, వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది పడినప్పుడు ప్రభుత్వం అనేది వాళ్ళకి అండగా ఉండాలి, ఆ కుటుంబానికి తోడుగా ఉండాలి అనే ఉద్దేశంతో అందరూ కీర్తించే విధంగా మరి ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని పెట్టారు.
భారతదేశం కాదు ప్రపంచ చరిత్ర, ప్రపంచం కూడా అందరూ పొగిడారు, ఇంత గొప్ప మనసున్న నాయకుడు మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడా, ఎవరూ ఆలోచించలేదే పేద ప్రజల గురించి. ఏదైనా మరి రోగం వచ్చినా, జబ్బు వచ్చినా, మరి గుండె జబ్బు వచ్చినా మంచానికి అతుక్కొని పోయి చుక్కలు చూస్తా ఆ కుటుంబ సభ్యులు శక్తి లేక ఆ మంచకోళ్ళు పట్టుకొని ఏడ్చుకుంటూ భగవంతుడికి రక్షించాల్సిందే కానీ ఎట్లా అని చెప్పేసి బాధపడుతున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం మేమున్నాము, మీకు ఇబ్బంది లేదు, రండి, మీరు ఎక్కడ ఏ హాస్పిటల్లో చేసుకున్నా గుండె ఆపరేషన్ చేసేస్తాం, కిడ్నీ ఆపరేషన్ చేస్తాం, ఏ ఆపరేషన్ అయినా మీకు ఇబ్బంది లేదు, మీరు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళి మరి మీరు మరి ట్రీట్మెంట్ తీసుకోండి అన్న గొప్ప భగవంత స్వరూపుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ విలువ తెలుసు. పేదల ఆరోగ్యమే మహాభాగ్యం, వాళ్ళ ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది అని గొప్పగా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని పెట్టి ఒక ధైర్యం, ఏదైనా ఇబ్బంది గుండె జబ్బు వచ్చిందంటే ఇబ్బంది లేదు, మన గవర్నమెంట్ ఉంది, ఏ హాస్పిటల్ కన్నా ఆపరేషన్ చేసుకోవచ్చు, చిన్న ఉబ్బగడ్డైనా ఆపరేషన్ చేయడానికి కష్టం కానీ మరి గుండె ఆపరేషన్ సులభంగా తీసుకొని వచ్చి ఒక మంచి వాతావరణం ఇవ్వడం జరిగింది. నేను ఎలక్షన్స్లో పోతున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఇట్లాగే రాజశేఖర రెడ్డి గారు ఆయన కుమారుడు కోసం పోతున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ ఏందో అందరి మధ్యలో నుంచి వచ్చేసింది, చేయి పట్టుకొని లాక్కొని ఇంటికి తీసుకెళ్ళింది. ఏమ్మా ఏమ్మా అని అడుగుతున్నాను, లేదు నేను చెప్తాను రండి అని. సరే ఏందబ్బా ఇంత టెన్షన్గా తీసుకెళ్తుంది పెద్ద ఆవిడ అని చెప్పి ఇంట్లోకి వెళ్తే బీరువా తీసింది. నేనేమో ఏమైనా నాకు ఇవ్వాలనుకున్నదేమో పాపం ఏమైనా ఎలక్షన్స్ కదా అని చెప్పి నేను అట్ట ఆలోచిస్తుంటే బీరువా తీసింది, భగవంతుడి ఫోటో ఒక పక్క ఉంది, రాజశేఖర రెడ్డి గారు ఒక పక్క ఉంది. అది రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అనే సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అప్పుడు అనుకున్నాం ఎంత గొప్పగా ఎదిగిపోయాడయా రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి. మరి అదే రక్తం డాక్టర్ మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రక్తం అట్లాగే ఆలోచిస్తుంది. ఏ రకంగా అయితే రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలను ఆలోచించి మరి గొప్పగా ఒక ఆరోగ్యశ్రీ అనే పథకం ఇచ్చారో దానికి మిగతా జబ్బులు కూడా చేర్చి ఏమి ఇబ్బంది లేకుండా ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి పెట్టండి అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి మనసున్న మగమహారాజు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను మనవి చేసుకుంటున్నాను. వేరే చేసుకోండి, ఈరోజు అట్లాంటి పథకానికి తూట్లేసేస్తున్నారు. ఆ ఆలోచనలో పూజనీయులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే పేద ప్రజల కోసం ఆలోచించారో, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు కాదు పది మెట్లు మరి ముందుండి కేంద్ర ప్రభుత్వంతో పోట్లాడి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఉమ్మడి రాష్ట్రంలో పదమూడు కాలేజీలే వచ్చాయి.
గవర్నమెంట్ కాలేజ్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, రామారావు గారు కావచ్చు, పొరపాటును కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నా ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేదు. ఆయనది ఒకటే, అధికారం వస్తే అమ్ముకోవడం, అధికారాన్ని అమ్ముకోవడం తప్ప వేరే ఆలోచనే ఉండదు. ఒక్క కాలేజ్ చెప్పుకునే దానికి కూడా నేను ఒక కాలేజ్ తెచ్చాను నా పరిపాలన చెప్పుకునే దానికి లేదు. ఎన్టీ రామారావు చెప్పగలుగుతాడు, రాజశేఖర రెడ్డి చెప్పగలుగుతారు. తర్వాత అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంవత్సరాల్లో పదకొండు పన్నెండు కాలేజీలు పదమూడు కాలేజీలు వస్తే ఒక్క దఫాలో పదిహేడు కాలేజీలు భారత చరిత్రలోనే సృష్టించేటట్టుగా, చరిత్ర సృష్టించేటట్టుగా పదిహేడు కాలేజీలు మంజూరు చేసుకొచ్చారు. ఆ రక్తం పేదల కోసం పాటుపడే పేదలను హక్కును చేర్చుకునే రక్తం రాజశేఖర రెడ్డి గారి రక్తంతో పుట్టిన ఆయన కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా పదిహేడు కాలేజీలు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని కాలేజీలు వచ్చాయి, ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఒక యువ నాయకుడు మన విడిపోయిన రాష్ట్రాన్ని గురించి ఆలోచించి పదిహేడు కాలేజీలు తేవడం జరిగింది అనుకుంటే నేను మనవి చేస్తున్నా. టెక్నికల్గా ఇబ్బంది వచ్చింది, జిల్లాకు ఒకటి ఇస్తామన్నారు, వెంటనే జిల్లాలు కూడా పార్లమెంట్కి ఒక జిల్లా అని చెప్పేసి ఇమీడియట్గా ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యం కాదని చెప్పి నేతృత్వం ఎట్టుందో తెలియదు కానీ అడుగు పెట్టాడంటే రైతులంతా అన్యాయం అయిపోతున్నారు. ఎప్పుడు కూడా అంతే, కరువు కాండవాలతో తాండవిస్తుంది. ఈరోజు ఏం వర్షాలు పడుతున్నావు, గిట్టుబాటు ధర లేక రైతులంతా బాధపడుతున్నారు. రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు వేల రూపాయలు పుట్టు అమ్మితే ఈరోజు పద్నాలుగు వేలు కొనే దిక్కు లేకుండా పోతా ఉంది. రైతు కళ్ళల్లో నీళ్లు కాదు, కన్ మరి రక్తం వస్తూ ఉంది. ఒక వరి రైతే కాదు, నిమ్మ రైతులు కావచ్చు, అదే రకంగా పత్తి రైతులు కావచ్చు, మరి మిరపకాయల రైతులు కావచ్చు, ఏ రైతు ఎత్తుకున్నా కూడా కళ్ళల్లో కన్నీ మరి రక్తం వస్తూ ఉంది. ఎందుకు ఈ వాతావరణం వస్తుంది? సరే, వడ్ల రేట్లు తగ్గాయి కదా, మరి బియ్యం రేట్లు ఏమైనా తగ్గాయా? లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకేమైనా బియ్యం తగ్గిందంటే తగ్గదు. ఎక్కడుంది మాఫియా? ప్రభుత్వమే చేను వేసే విధంగా అవేమో రేట్లు తగ్గవు, ఇక్కడ రైతులకి రేట్లు పెరగవు. ఎక్కడ పోవాలి రాష్ట్రం? ఈ రకమైన వాతావరణంలో పరిపాలన సాగుతుంది. అందుకే ఒకటిన్నర సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడైపోయి ఎప్పుడెప్పుడు ఆయన వస్తాడా, ఆయనకు ఓట్లేసి మా చేసిన తప్పుని మనం మనం సరిదిద్దుకుందామని ప్రజానీకం అంతా ఎదురు చూస్తుందని కూడా మనవి చేసుకుంటూ, ఏదేమైనా ఈరోజు వెళ్ళండి, మమ్మల్ని అందరినీ చెప్పారు, మీరు వెళ్ళండి, గ్రామాల్లో మనస్తత్వం గొప్ప మనస్తత్వం ఉండే ప్రజలు ఉన్నారు, వివరించండి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏ రకంగా శరాఘాతం అవుతుందో వివరించండి, ఆరోగ్యం ఏ రకంగా పాడైపోతుంది, ఏ రకంగా మరి అమ్మాయిస్తున్నారో ఆలోచించండి, వాళ్ళందరికీ వివరించండి, ఈ కాలేజీలు అన్నీ చూపించండి. ఇవన్నీ ప్రభుత్వంలోనే ఉండాలి. ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కాబట్టి, ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి కాబట్టి మనం హక్కుదారులుగా ఉండాలంటే గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ రావాలి, గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజీలు రావాలి. గవర్నమెంట్ కాలేజీలు వస్తే మరి ఒక యా ఐదు వందల నుంచి వెయ్యి వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. ఆ హాస్పిటల్ వస్తే మరి కాలేజీల్లో, హాస్పిటల్లో మరి వందలాది వేలాది మంది ఉద్యోగాలు వస్తాయి. వాటితో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే చదువుకునే దానికి మరి నర్సులుగా వాళ్ళకి కానీ, పారామెడికల్ కానీ, అదే రకంగా టెక్నీషియన్గా కానీ ఎంతో వేలాది మంది ఉద్యోగాలు, వేలాది మంది చదువు విద్యార్థులు వస్తారు, మరి వేలాది మంది ఉద్యోగాలు వస్తాయి. ఇది విజనరీ. కాబట్టి ఇవన్నీ గ్రామాలకు వెళ్ళని చెప్పని మమ్మల్ని అందరినీ పంపించడం జరిగిందని కూడా నేను మనవి చేసుకుంటూ.